అందరికీ నమస్కారం అండి. ఈరోజు పత్రికా విలేకరికి అలాగే ప్రింట్ మీడియాకి అందరికీ నమస్కారాలు చెప్తూ, నేను కే గంగవరం ఎక్స్ జెడ్పీటీసీనండి. గత వారం రోజులుగా కొన్ని శెట్టిబలిజ దాని మీద కొన్ని హాట్ టాపిక్ నడుస్తుందండి. అందులో రీసెంట్గా 2 డేస్ బ్యాక్ వేణు గారు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు, అదే ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. దాంట్లో సుభాష్ గారిని జీవోకి దాని గురించి ఏదో కొంచెం తేడాగా ఉందని దాన్నే తిప్పి తిప్పి చెప్తాం, అది అవివేకం అండి. ఎందుకంటే ఒక మెమోనే జీవోగా దాల్స్తుంది. కొన్ని ఒక బిట్టు బిట్టుగా దఫాలుగా వచ్చేటప్పటికి, రిలీజ్ అయ్యేటప్పటికి. ఒక విషయం అవుతూ అడగలుగుతున్నాను, సూటిగా రెండే ముక్కలు అడుగుతున్నానండి. ఈయన బీసీ మినిస్టర్గా ఉన్నప్పుడు బీసీలకు ఏం చేశారు? ఈయన కనీసం ఒక లోన్ కానీ, బీసీ పేట డెవలప్మెంట్ కానీ ఎక్కడైనా చేశారా? దానికి ఆన్సర్ చెప్పండి. ఈయన ఉండగానే బీసీల మీద అనేక కేసులు పెట్టారు ఇక్కడ ఇదే నియోజకవర్గంలోని. ఈయన బీసీల గురించి ఏ విధంగా మాట్లాడతారు? ఈయన బీసీ మినిస్టర్గా ఉండగా 34% రిజర్వేషన్ ఉన్న బీసీలని లోకల్ బాడీస్ ఎలక్షన్లో 24% తీసుకొచ్చారు. ఆ రోజు ఏ రోజైనా ఖండించారు మీరు? వీళ్ళకి అన్నాటికి సమాధానం చెప్పి అప్పుడు సుభాష్ గారికి మీరు.